హలో అండి, welcome to my channel. నేను సౌజన్య. ఈరోజు మా గార్డెన్లో మామిడి అల్లం హార్వెస్ట్ చేస్తున్నాము. ఇది రెడీ అయ్యి చాలా రోజులు అయ్యింది, టైం లేక తీయలేదు. పైన మొక్కంతా ఎండిపోయింది, ఏం కనిపించట్లేదు. భూమిలో మాత్రం అల్లం అలాగే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది కదా, మన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టే ఉంటుంది. ఇది మామూలు అల్లం కన్నా చాలా బాగా ఎక్కువగా ఊరుతుంది. పచ్చడికి మాత్రమే పనికొస్తుంది. మనం అల్లం పచ్చడి పెట్టుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. వంటలల్లో, కూరల్లో, కర్రీస్లో వేసుకోవడానికి యూజ్ అవ్వదు ఇది. పచ్చడి మాత్రం బాగుంటుంది. దీనికి ఏం కేరింగ్ లేదు, వాటర్ లేదు, జస్ట్ అలా ఒక అల్లం ముక్క వేసాము. అది చాలా మొలకలు వచ్చేసి రైనీ సీజన్లో వచ్చే వాటర్తోనే అది పెరిగింది. అల్లం అనేది బాగా రెడీ అయ్యింది. మనకు కావాల్సినప్పుడు తవ్వుకుంటున్నాం. ఇలా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. కొంచెం చిన్న ముక్క పెట్టేస్తే చాలు, చాలా బాగా పెరిగిపోయి మొక్కలు, చాలా అల్లం మనకి రెడీ అవుతుంది. చూడండి, నేల కూడా చాలా డ్రై అయిపోయింది. దీని మీద వాటర్ పోయనంత వరకు ఈ అల్లం ఎన్ని రోజులున్నా ఇలాగే ఉంటుంది, పాడవకుండా. ఒకవేళ ఏదన్నా వర్షం లాంటిది కానీ వాటర్ లాంటిది కానీ వెళ్తే మళ్ళీ మొలకలు వచ్చేస్తుంది ఈ అల్లం అంతాని. వాటర్ వెళ్ళనంత వరకు మనకి ఎన్ని రోజులున్నా ఈ అల్లం అనేది మన ఫ్రిడ్జ్లో ఉన్నట్టుగా పాడవదన్నమాట. కొంచెం వరకు తీసాము, ఇంకా కొద్దిగా దొరుకుతుందేమో అని చూస్తున్నాం. ఇంకా ఉంది లోపలికి. వాటర్ అది పట్టక చాలా గట్టిగా అయిపోయింది నేల. మనకు అల్లం రెడీ అయ్యాక వాటర్ వేసే పని లేదు కదా, అందుకని అలా వదిలేసాము. ఇప్పుడు మనకి అల్లం అవసరం కాబట్టి తీసుకుంటున్నాం. చాలా లావుగా, దుంప కూడా చాలా పెద్దగా, ఒక్కో దానికి చాలా వచ్చాయి. ఇది ఇంకా చాలా మిగిలిపోతుంది మాకు, అందరికీ ఇవ్వడమే. అవసరమైనంత వరకు యూజ్ చేసుకొని మిగతాదంతా ఇచ్చేస్తాము రిలేటివ్స్కి. ఈ మామిడి చెట్టు కింద ఇంత మామిడి అల్లం అయితే హార్వెస్ట్ చేసాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. 2 కేజెస్ వరకు మామిడి అల్లం అయితే హార్వెస్ట్ చేసేసాము. మా మామిడి చెట్టు కింద ఈరోజు మామిడి అల్లం అయితే హార్వెస్ట్ చేసేసాము. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.